కోమటిరెడ్డి, నిన్ను మిర్యాలగూడ రైతులే చెప్పుతో కొడతారు. యాదాద్రి పవర్ ప్లాంట్ ఆపుతా అన్నావు కదా, నీకు దమ్ముంటే ఇప్పుడు ఆపి చూద్దాం అని మాజీ మంత్రి జగదీష్ మండిపడ్డారు. కాంగ్రెస్ వాళ్ళు దద్దమ్మలని, పాలన చేతగాక నాగార్జున సాగర్ ప్రాజెక్టును కేంద్రానికి అప్పజెప్పారని అన్నారు. అధికారం దక్కగానే అహంకారం పెరిగి రైతుబంధు నిలిపేశారని, రైతుబంధు గురించి అడిగితే చెప్పుతో కొడతామని అనడమే అందుకు నిదర్శనమన్నారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి సపోర్ట్ చేశాడు లేదు మంత్రి, ఈ జిల్లా మంత్రి, ఈ జిల్లానే కాదు ఎడమ కాలువ మీద బ్రతుకుతున్న రైతాంగం ఎవరు ఉన్నారో ఆ రైతాంగమే భిక్ష పెడితే 5 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ అయిన మంత్రి ఆయన. ఆయన కూడా సోయి లేదు. నాకు రాజకీయ భిక్ష పెట్టింది నా రైతులు, నా ఎడమ కాలువ రైతులు అన్న సోయి కూడా లేదు. ఈరోజు నల్లగొండలు ఉంటాడు, వీరికి తోక తెలియదు, మొదలు తెలియదు, ఏది పడితే అది వాగుడే తప్ప కనీసం ఈ జిల్లాలో పోతున్నాయి నీళ్లు ఇప్పుడైనా మాట్లాడతలేడు. ఓ ఉత్తుదానికి ఎగిరెగిరి పడతాడు. భాస్కరరావు గారు చెప్పినట్టు ఏ నేను పవర్ ప్లాంట్ ఆపేస్తాను నేను రాగానే చెప్పిండు. ఒకడు ఆపాలి ఇప్పుడు పవర్ ప్లాంట్, చూస్తాను నీ దమ్మేందో ఆపు పవర్ ప్లాంట్. చెప్పు దెబ్బలు నువ్వు కొట్టుడు కాదు, మిర్యాల కూడా రైతాంగమే రెడీగా ఉన్నారు. నువ్వు ఈ వైపు వస్తే చెప్పు దెబ్బలు కొట్టడానికి ఎన్ని లక్షల చెప్పు దెబ్బలు కొడతావో మాట్లాడేటప్పుడు నీ బలుపు మాటలు బంద్ చేయాలి. అధికార మత్తు తలకెక్కి తాగిన దాంతో పాటు అధికార మత్తు కూడా తలకెక్కింది, దాంతో వస్తుంది ఈ మాట. రేపు సాయంత్రంలోగా యథావిధిగా కేసీఆర్ ఉన్నాడు ఎట్లా ఉండడు నాగార్జున సాగర్ ఆ లెక్కలో తెలంగాణ పోలీసులు పెట్టి మన కంట్రోల్ తేకపోతే మీ ముఖ్యమంత్రితో పాటు మంత్రులందరూ కూడా రండనే, ముఖ్యమంత్రి మంత్రివర్గమే రండా. మీకు దమ్ముంటే రేపు సాయంత్రం తీసుకురండి, మళ్ళీ ఎప్పుడు తెలంగాణ చేతులకు, లేదంటే మొదలైతుంది యుద్ధం. ఒక కేసీఆర్ దిక్కు తెలంగాణకి ఎప్పుడైనా మళ్ళీ వస్తాడు, తప్పకుండా బయటకు వస్తాడు. నాగార్జున సాగర్ నీళ్ళ కొరకే వస్తాడు, కృష్ణా జలాల కొరకే వస్తాడు కేసీఆర్.